కోమల్ అనే ఒక అందమైన మహిళ. కోమల్ జైపూర్ సమీపంలోని కోట్పుట్లి జిల్లాలో నివసిస్తుంది. కోమల్ అనే యువతి పోలీస్ అధికారులకు చెప్పిన వాస్తవాలు విని షాక్కు గురైనంత దారుణమైన చర్యకు పాల్పడింది కోమల్. కోమల్ మరియు ఆమె తల్లి రేఖ, రేఖ ప్రియుడు రాజ్ కుమార్, వీళ్ళ ముగ్గురు కలిసి కోమల్ ప్రేమికుడైన రాహుల్ను హత్య చేశారు. రాహుల్ను హత్య చేసి అతని మృతదేహాన్ని హైవేలోని రోడ్డు పక్కన పడేశారు ఈ ముగ్గురు కిరాతకులు. జనవరి 17న జరిగిన ఈ హత్య కేసును పోలీసులు నిన్న రాత్రి ఛేదించారు. రాహుల్ మరియు కోమల్ 3 సంవత్సరాలుగా అక్రమ సంబంధంగా నివసిస్తూ ఉన్నారు. రాహుల్ మరియు కోమల్ 3 ఏళ్లుగా ప్రేమలో ఉన్నారని బెహ్రూర్ పోలీసులు తెలిపారు. రాహుల్ హర్యానా నివాసి మరియు బెహ్రూర్లో కోమల్తో కలిసి నివసిస్తూ ఉన్నాడు. కోమల్ తల్లి రేఖ మరియు రేఖ ప్రేమికుడు రాజ్ కుమార్ కోమల్ సమీపంలోని ఒక ఇంట్లో అద్దెకు నివసిస్తున్నారు. రాహుల్ కుటుంబ సభ్యులు పోలీసులతో మాట్లాడుతూ చివరిగా రాహుల్తో కొన్ని రోజుల క్రితం మాట్లాడినట్లు తెలిపారు. అప్పుడు రాహుల్ కోమల్ అనే మహిళతో సంబంధంలో ఉన్నట్లు తెలిసింది. పోలీసులకు కూడా రాహుల్ కోమల్తో సంబంధంలో ఉన్నట్లు వాస్తవాలు వెల్లడయ్యాయి. అయితే పోలీసులు కోమల్ కోసం వెతికి ఆపై దర్యాప్తు ప్రారంభించారు. కోమల్ తల్లి రేఖ మరియు రేఖ ప్రేమికుడు రాజ్ కుమార్లను కూడా పోలీసులు అరెస్టు చేశారు. గత కొన్ని రోజులుగా కోమల్ తన కొత్త ప్రేమికుడితో కలిసి తన తల్లి ఇంట్లో నివసిస్తున్నట్లు దర్యాప్తులో తేలింది. కోమల్ రాహుల్ నుంచి విడిపోయి చాలా కాలం దూరంగా ఉంటుంది. ఎంత ప్రయత్నిస్తున్నా రాహుల్ కోమల్ను దగ్గరికి రానివ్వలేదు. అయితే దీనిపై ఫిర్యాదు చేయడానికి రాహుల్ తన అత్తగారైన రేఖ ఇంటికి జనవరి 16న వెళ్ళాడు. అయితే కోమల్ అప్పటికే అక్కడ ఉంది తన కొత్త ప్రేమికుడితో. కోమల్ మరియు ఆమె తల్లి, తల్లి ప్రేమికుడు రాజ్ కుమార్ ముగ్గురు కలిసి రాహుల్తో వాదన పెట్టుకున్నారు. తర్వాత రాహుల్ను అత్యంత కిరాతకంగా హత్య చేసి మృతదేహాన్ని పారవేశారు. ఇప్పుడు పోలీసులు ముగ్గురిని అరెస్ట్ చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ లవ్ స్టోరీ గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు కోమల్, కోమల్ తల్లి రేఖ, రేఖ ప్రేమికుడు రాజ్ కుమార్, ఈ ముగ్గురిని ఏం శిక్ష వేసి పొందుపరచాలో మీరు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.